హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఒరిస్సాలో ఇంకా చలి చలి అంటే కొంచెం ఎక్కువేమి ఇంకా ఇంకా ఎక్కువగా లేదు, ముందు ముందుకి ఎక్కువగా ఉంటుందేమో తెలియదు కానీ ఇప్పుడైతే కొంచెం తక్కువే అనుకుంటున్నా. చూసారుగా పొద్దు పొద్దున్నే ఒక్కసారి లొకేషన్ ఎలా ఉందో చూడండి. మంచు కూడా కొంచెం తక్కువే పడుతుంది. ఏం చేస్తున్నారంటే ఇక్కడ మా వారు మార్నింగే లే లేచి పిల్ల పుల్లలు అవి కొడుతున్నారనమాట. పిల్లలు ప్రైవేటుకు కూడా వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి పొద్దున్నే ప్రైవేట్ అనమాట, ప్రైవేటుకి కూడా వెళ్ళిపోతున్నారు. మా వారు అక్కడేమో కూలోళ్ళని పెట్టారనమాట. కూలోళ్ళని పెట్టి పుల్లలు అవి బద్దలు కొట్టిస్తున్నారు. మా వారు
మా వారు ఒకరు, తర్వాత ఇంకొకరు అనమాట, ఇద్దరు కలిపి కొడుతున్నారు. పుల్లలన్నీ మాత్రం ఒక రెండు రోజులు పట్టినట్టుంది కొట్టడానికి. చాలా చాలా కష్టం అండి పాపం. మా వారైతే చాలా కాళ్ళు చేతులు పీక్ అనేసి రెండు రోజుల వరకు బాధపడుతూనే ఉన్నారు.
ఇక్కడ పనులు చేస్తున్నారు పిల్లల పిల్లల కోసం అని నేను రెడీ చేస్తున్నాను అనమాట. వాళ్ళు మళ్ళీ ప్రైవేట్కి వెళ్ళేసి వచ్చి తింటారుగా, అందుకోసం అనేసి వాళ్ళ కోసం గొట్టాలు అవి వేపుతున్నా. మళ్ళీ ప్రైవేట్ నుంచి వచ్చి మళ్ళీ త్వరగా త్వరగా తినేసి మళ్ళీ స్కూల్కి వెళ్తారు. మా చిన్నబాబు అయితే పడుకొని ఉన్నాడు. ఇంకా మా చిన్నబాబు లేచేలోపు కొంచెం ఇంట్లో పనులు అవి కొంచెం త్వరగా త్వరగా చేసుకోవాలి. అలానే ఇటు సైడు ఫ్రై కోసం అనేసి బొబ్బాస్కాయ, అలానే బంగాళదుంప ఫ్రై చేద్దాం అనేసి అవి కూడా కోసి పెట్టుకున్నాను. ఇవి ఓన్లీ మార్నింగ్ తినడానికి, మధ్యాహ్నం తినడానికి మళ్ళీ ఇంకొకసారి వంట ఉంటుందండి. ఒరిస్సాలో అంతా అంతే, మార్నింగ్ తినడానికి మనం టిఫిన్లు ఎలా చేసుకుంటామో ఇక్కడ ఎవరు అంత త్వరగా టిఫిన్లు చేసుకోరు. వండుకుంటే వేడన్నం మార్నింగ్ మార్నింగ్ వేడన్నం కొంచెం వండుకుంటూ ఉంటారు, వండుకొని తింటాం అంతే. లేకపోతే ఇంకా టిఫిన్ అంటూ పూరీలు అవి చేసుకునే వాళ్ళు చేసుకుంటారు, చపాతీలు చేసుకునే వాళ్ళు చేసుకుంటారు. నేనైతే అవి ఏమీ చేయను. ఇంకా పిల్లలకి వేడన్నం వండితే వేడన్నం వండుతా, లేకపోతే నైట్ అన్నం ఉంటుందిగా అదే పెడితే తినేసి స్కూల్కి వెళ్ళిపోతారు. మేము కూడా అంతే సేమ్. ఇంకా టిఫిన్ అల్లే టిఫిన్ కావాలని ఏమి ఎవరం చూడం, ఏ ఉంటే అవి తినేస్తూ ఉంటాం అన్నమాట. ఇంకా ఇలా అయితే పిల్లల కోసం ఇవి ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటా అనమాట. ఒక్కొక్కసారి ఒకేసారి ఇవ్వకుండా పిల్లలు ఏడుస్తూ ఉంటారు కదా, అప్పుడు కొంచెం కొంచెం ఇస్తా. కానీ మా చింటి బాబు చూశాడంటే రెండు రోజులు ఇవి మొత్తం అవగొట్టేస్తాడు. చింటి బాబు కనుక చూశాడంటే ఇంకంచేపు ఇమ్మనేసి అంటాడు, అంచేపు తింటూనే ఉంటాడు గొట్టాలు అవిని. చాలా చాలా ఇష్టం అనమాట పిల్లలకి. మా చిన్నబాబు కూడా అప్పుడే పడుకొని లేచాడు, వాడికి కూడా ఇస్తే తింటున్నాడు, హాయ్ అంటున్నాడు అనమాట. అలానే ఈరోజు మేస్త్రులు కూడా వస్తున్నారంట. పంతొమ్మిది రోజులు అయింది కదా, స్లాబ్ అది పడగొడతారు అనేసి అంటున్నారు. స్లాబ్ కాదండి, సెంటరింగ్లు అవి పడగొడతారంట. అగో వచ్చేసారి మేస్త్రీలు పనిచేస్తున్నారు. కనీసం చిన్నది కానీ అటు ఇటు అయిందంటే కాళ్ళు చేతులు పోతాయి. చాలా చాలా భయపడుతూ పడగొడుతున్నారు అనమాట వీళ్ళు. దూరంగా ఉండే కర్రలు అవి తీయడానికి ట్రై చేస్తున్నారు. అస్సలు పడలేదు, అది ఎందుకో తెలియదు కానీ ఎంత కొట్టినా పడలేదనమాట. తర్వాత అతను అటు సైడ్ నుంచి వెళ్ళి లోపలికి వెళ్ళి మళ్ళీ కొట్టారనమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి అనేసి వాళ్ళే అంటున్నారు. నిజమే కదా ఫ్రెండ్స్, ఎందుకంటే అది స్లాబ్ అదే కింద ప్లేట్లు అవి పెడుతున్నారు కదా, అవి చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. అవి కానీ పడ్డాయి అనుకోండి మనిషి చాలా ప్రమాదం అనమాట. అందుకే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి సెంటరింగ్ పడగొట్టేటప్పుడు. అది ఇల్లు అయితే స్లాబ్ అయితే అయిపోయింది. ఈ బాలి ఇంకా ఇంక ఇక్కడ నుంచి ప్లాస్టింగ్లు, తర్వాత ఆ ఇల్లు తీసుకున్న వాళ్ళకి ఇంకా కొట్టి తీసుకున్నారుగా వాళ్ళకి అప్ప చెప్పాలన్నమాట. అగో పడింది చూసారా, చాలా భయపడతా భయపడతా వాళ్ళు ప పడగొడుతున్నారు అనమాట వాళ్ళు. అక్కడి నుంచి వచ్చేసి ఆ మధ్యాహ్నమే ఏం చేస్తున్నారంటే చిన్న చిన్న మొక్కలు అవి ప్లేస్ ఉంది కదా అనేసి ఏం చేస్తున్నారంటే టమాటా మొక్కలు, అలానే ఇంకా రకరకాల మొక్కలు అవి చిన్న చిన్న పాలకూర, తోటకూర అటువంటివన్నీ ఇంటి దగ్గరే మా ఫ్యామిలీకి సరిపోయేటట్టుగా అనేసి కొంచెం మొక్కలు వేసుకుంటున్నాం. అదేనమాట పేడ. అది పేడని తీసుకొచ్చారనమాట. అమ్ముతున్నారు అవి కూడా గోన్లతో అత్తమ్మ అమ్ముతూ ఉంటారు. ఆవు పేడలు, ఆవు పేడ అంటే ఏంటంటారు అది పెంట, పెంట అనమాట. అది గోన్లు మూట ఒక మూట ఎంత అనేసి మూటల లెక్కన కూడా అమ్ముతున్నారు. తీసుకొచ్చారనమాట. మొక్కలు అవి వేసుకుంటే ఆవు పేడ అది వేసుకుంటే బాగుంటుంది. లాస్ట్కి ఇక్కడైతే మళ్ళీ సాయంత్రం అయిపోయిందిగా, మొత్తం చూసారుగా సాయంత్రం అయిపోయింది. ఇంకా మళ్ళీ పొలాలు అవినైతే ఇంకా బద్దలు కొట్టడం అవ్వలేదు, మళ్ళీ రెండు మూడు రోజులు పట్టిద్దేమో అనుకుంటున్నా. సాయంత్రం పూజలు అవి చేసేసుకొని ఇలా దీపాలు అవి పెట్టుకుంటాం అనమాట ఇంటి ముందు. అలానే పిల్లల కోసం అనేసి సేమియా కూడా చేస్తున్నాను సాయంత్రం.
ఎంత పని చేసినా కానీ ఏం చేసావు చేసావు అంటారనమాట. ఏం చేస్తాము, ఆడవాళ్ళం కదా, ఇంకేదో ఒకటి వాళ్ళు చెప్పింది ఇంకా అనాల అనాలి తప్పదు.
పిల్లల కోసం అయితే సేమియా చేస్తున్నానుగా. మళ్ళీ సేమియా తోటి మళ్ళీ సేమియా సాయంత్రం తినడానికి. అలానే నైట్కి ఏం తింటున్నారో చూడండి. మళ్ళీ మొన్న చికెనే, పిల్లలకు మాత్రం చికెన్ చా చేపలు ఎగ్ బాగా ఉండాలి, లేకపోతే వాళ్ళు మాత్రం తింటామా తినమా అన్నట్టుగా తింటూ ఉంటారనమాట. వాళ్ళకి నీసు లేనిదే ముద్ద దిగదనమాట, ముక్క లేనిదే ముద్ద దిగదనమాట. సగ్గుబియ్యం పాయసం అమ్మ ఎప్పుడు చేస్తూ ఉంటుంది, బాగుంటుంది అనేసి నేను కొంచెం ట్రై చేసా. కానీ అమ్మ చేసినంత బాగా అవ్వలేదు, ఎందుకో తెలీదు. సగ్గుబియ్యం నేను ఉడకబెట్టినా కానీ మొత్తం మేల్ట్ అయిపోయినట్టు అయిపోయింది. తర్వాత సేమియా పుల్లలు అవి వేపేసుకున్నా. ఇదంటే ఎవరికి తెలియదు, అందరికీ తెలుసు, పిల్లలకు పెడుతున్నాం కదా అని చూస్తున్నా. మా వారికి తెలియకుండా ఆ రోజు కొంచెం చికెన్ నేను తీసి ఫ్రిడ్జ్లో పెట్టిన, అది మాత్రం గడ్డ ఐస్ గడ్డలాగా అయిపోయింది అనమాట. మొత్తం అస్సలు రాలే. రెండు గంటల సేపు నీళ్ళలో నానబెడితే అప్పుడు మామూలుగా వేరువేరుగా అయినాయి, లేకపోతే అస్సలు గడ్డగడేసింది, అస్సలు ఏమవలా. అలానే దంచుతున్నాను అనమాట. వెల్ ఈ అంటే లవంగి మొగ్గలు అలానే వేయడానికి అనమాట, సేమియాలో వేయడానికి. ఇక్కడ మా పిల్లలు చూసారుగా, అల్లరి అల్లరి, ఎక్కడ వస్తు ఇక్కడ వస్తువులు తీసి అక్కడ, అక్కడ వస్తువులు తీసి ఇక్కడ అలా పడుస్తు అలా అక్కడెక్కడ ప పడిచేస్తూనే ఉంటారు. ఏం చేయను, పిల్లలు కదా. ఇంకా అలానే ముగ్గురు పిల్లలు ముగ్గురు పిల్లలు ఒక ఒకటి ఈడు తీస్తే ఇంకొకటి ఆడు తీస్తాడు, అల్లరి అల్లరి చేసుకుంటుంటారు. ఒక్క వస్తువు కానీ ఒక్కరు పట్టుకున్నారంటే ఇంకొకడు ఏడుస్తాడు, ఈ వస్తువు నాకు కావాలి, అదే నాకు కావాలంటాడు, ఇంకొకడు కూడా అదే కావాలంటాడు. అలా ఉంటున్నారనమాట పిల్లలు. వాళ్ళతో ఏం చేస్తాం, ఇంకా చిన్నపిల్లలు కదా, తప్పదు. ఇంకా సేమియా అయితే పిల్లలకి ఇచ్చేసిన, తినేసిన తర్వాత మళ్ళీ నేను చికెన్ కర్రీ కోసం రెడీ చేసుకుంటున్నా. ఇంట్లో పని మాత్రం కనిపించదు, ఆడవాళ్ళు చేసే పని కనిపించదు, కానీ అంతసేపు ఆడవాళ్ళని తిడుతూ ఉంటారు. తిట్టనివ్వండిలేండి, ఏం చేస్తాం ఇంకా, మనం ఏం పని చేయకుండా ఇంట్లో కూర్చొని ఉంటున్నామంటే వాళ్ళకేం తెలుస్తుంది. ఏం చేస్తాం ఇంకా, ఆడవాళ్ళ పరిస్థితి ఆడవాళ్ళకి అర్థమవుతుంది. అలానే నేనైతే అన్నం అన్నం కూడా అయిపోయింది. నేనైతే పొయ్యి మీద వండడానికి రెండో ఫ్లోర్ కదా అండి, రెండో ఫ్లోర్లో ఎక్కడ పొయ్యి పెట్టుకొని వండుకోవడానికి కుదరట్లేదు నాకు. అందుకనేసి గ్యాసే ఇంకా, పొలాలు అవి ఉన్నా కానీ అమ్మేసుకొని గ్యాసే ఇంకా. నేను ఇక్కడ రెండు మూడు సంవత్సరాల నుంచి ఇంకా గ్యాసే వాడుతున్నా. లేకపోతే పాత ఇంటి దగ్గర ఉండేటప్పుడుగా మాత్రం పొయ్యి మీదనే ఉండేదాన్ని, అప్పుడప్పుడు పొయ్యి మీదనే ఉండేదాన్ని. నేనైతే ఇలా వంట చేస్తున్నాను. చికెన్ కర్రీ అయితే మాత్రం చాలా చాలా బాగా వచ్చింది. కంటికి కూడా చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఎప్పుడు చికెన్ కర్రీనైనా మీ వీడియోస్ ఎక్కువ చికెన్ చికెనే ఉందని అనుకోకండి, పిల్లలకు కూడా ఎక్కువ చికెన్ అంటేనే ఇష్టం. అలానే వాళ్ళైతే నేను వంట చేస్తూనే ఉన్నా, వాళ్ళు కొంచెం కొంచెం తీసుకొని తింటూనే ఉన్నారు అన్నట్టు. మా చి చిన్నబాబుకి ఏమైందంటే ఇక్కడ పడిపోయాడంట, వాడికి కొంచెం కాలు బెణికిందని, అందుకనేసి కొట్ మామూలు కొట్టేసామన్నమాట. పిల్లలు కదా ఎక్కడ పడితే అక్కడ పడిపోతున్నాడు, అస్సలు నల్లే.
କରୁଛି।
రోజంతా వాళ్ళకి మొక్కలుగా పెట్టడానికి టైం ఉండదు. సాయంత్రం అయితే సాయంత్రం అయితే ఆటకు వెళ్తారు. అందుకే ఏడు ఏడున్నర టైం అప్పుడు అనమాట మొక్కలు వేస్తున్నారు. మొక్కలు ప్లేస్ ఉంది కదా, ఇంక ఈ చలికాలం వస్తే ఇంక అందరూ కూడా ఇంటి దగ్గర ఇలా అన్ని రకాల మొక్కలు అవి వేసుకుంటూ ఉంటారనమాట. మేము కూడా వేసుకున్నాం. ఒక్కొక్కసారి ఇంక ఈ చుట్టూ వీడియోస్ అది వస్తూ ఉంటాయి. చింటిబాబు అలానే గున్ను చిన్నోడైతే మొక్కలకు నీళ్ళు పోస్తున్నాడు చూడండి. మొక్కలకు నీళ్ళు పోస్తున్నాడు, అలానే వెనకాల ఏం మొక్కలు ఉన్నాయో చూసుకోవట్లేదు, తొక్కుతున్నాడు. టమాటా మొక్కలు అలానే ఇవి ఏమంటారో నాకు తెలియదు ఈ మొక్కల్ని, మన సైడ్ ఏమంటారో అస్సలు నాకు తెలీదు. ఫస్ట్ నేను పెట్టిన ఒక వీడియో, ఈ వీడియో కొంచెం బాగా వెళ్ళింది. ఇవి వీటిని ఏమంటారో నాకు తెలీదు. అలానే మొక్కలు అవినైతే వేస్తున్నారు. వేసేసి మొక్కలు అయితే వేస్తున్నారు. ఫ్రెండ్స్ ప్లీజ్ నచ్చితే తప్పకుండా సపోర్ట్ చేయండి, లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఒరిస్సాలో విషయాల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ ద్వారా తెలియచేయండి. అంతే తప్పించి లాస్ట్ వరకు చూసినందుకు చాలా చాలా thank you అండి. హార్వెస్టింగ్ వీడియోస్, హార్వెస్టింగ్ అంటే అంతేమీ కాదులేండి, కొంచెమే దుక్కు దున్నినట్టు అనమాట. మట్టి మాత్రం జిగిరి మట్టి మూలన ఏమవుతుందంటే గడ్డ గడ్డ మన మట్టిలా ఉండట్లేదు, లూజ్గా ఉండక. ఇవి వర్షాకాలం కాదు కాబట్టి ఇప్పుడైతే మట్టి చాలా దారుణంగా ఉంటుంది. ఇటు సైడ్ ఏమో జిగురు మట్టి, మన సైడ్ ఏమో ఎర్ర మట్టి అనమాట. మొక్కలు ఏ మట్టిలో మంచి.